ఈ ల్యాండ్ వచ్చి సర్వే నెంబర్ ఆదోని మండిగిరిలో 321/A 6 ఎకరాల 51 సెంట్లు ఉంది. అంటే ఈరోజు దాదాపు వాడు మళ్ళీ 31/12/24 తేదీ రోజు ఒక సాకలి ఇరన్న ఆయనకు ఒక మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, 1 కోటికి ఇచ్చినాడని. అది కొన్ని కోట్లకు పోతుంది. ఈరోజు శిల్పా ఎస్టేట్ పక్కనే ఉంది. మరి ఆలోచించేయండి, ఈరోజు ల్యాండ్స్ పై ఇలాంటి జరగకుండా, ఇలాంటివి ఇంకా ముందు ముందు జరగకుండా ఆదోన్లో శాంతియుతంగా ఉండాలని చెప్పి, ఆదోన్లో చిన్న చిన్న వాళ్ళు బతకల్లా, శాంతియుతంగా బతకల్లా, వాళ్ళ జీవనం వాళ్ళు సాగాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఆదోని తప్ప ఎక్కడి నుంచో వచ్చి వీళ్ళు బినామీ పేర్ల మీద ఇట్లా చేస్తే మాత్రము ఆదోనిలో ఊరుకుంటారు ఎవరైనా కానీ, ఏ రాజకీయ పార్టీ వాళ్ళని కానీ దీన్ని వ్యతిరేకిస్తారు. నేను మొట్టమొదటి కాంగ్రెస్ వాదిగా నేను తప్పకుండా దీన్ని ఖండిస్తున్నా. ఇలాంటి వాళ్ళని కఠినంగా కఠినంగా శిక్షించండి. నెక్స్ట్ ఇంకొకరు ఈ ప్రకారం చేయరా అని కూడా ముందు రాకూడదు. అలాంటి పరిస్థితి రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా, ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా.
అన్న మా నాన్న ఎగిటి ఈశ్వరప్ప, మా బ్రదర్ ఉన్నాడు ఎగిటి మోహన్ కుమారు, నేను నెక్స్ట్ మా అక్క ఉంది ఎగిటి చంద్రకళ, నేను ఎగిటి సునీల్, ముగ్గురు మేము ఉండేది మా నాన్నకి. వాడు ఎవడో వచ్చి ఆమదాల భాస్కర్ అని వాడు చేసుకున్నారు. చేసుకున్నవాడు కరెక్టే. ఆ డాక్యుమెంట్లో కూడా ఏముంది, ఆమదాల భాస్కర్ అని ఎగిటి ఆమదాల భాస్కర్ అని ఉంది. దాని తర్వాత ఏం చేసినారు రిజిస్టర్ వాళ్ళు ఏం చేసినారు, ఆధార్ కార్డు ఇచ్చినప్పుడు ఎగిటి అని రావాలి కదా, అది లేదు. ఆమదాల భాస్కర్ సన్ ఆఫ్ సుబ్బారాయుడు అని ఉంది. ఈశ్వరప్ప అడిగిపోయినాడు. ల్యాండ్ అయితే ఈశ్వరప్పదే కదా. అది అయిపోయినప్పుడు అది లేకున్నప్పుడు ఆధార్ కార్డు పెట్టేసి ఎట్లా వీళ్ళు చేస్తారు? సబ్ రిజిస్టర్ తెలీదా? వాళ్ళు చదువుకుంటారు కదనా, వాళ్ళు ఎడ్యుకేటెడ్ పర్సన్సే కదా. డాక్యుమెంట్ రైట్ ఎడ్యుకేటెడ్ పర్సనే, సబ్ రిజిస్టర్ ఎడ్యుకేషన్ పర్సనే, జూనియరు సీనియరు మొత్తం అందరికి తెలుసు కదా. మరి ఎట్లా చేస్తారన్నా ఇట్లా అంటే ఏం డబ్బులు తినకే ఉన్నారా వాళ్ళు? మేము కాబట్టి ఉన్నాము, లేకున్నవాడు ఎట్లా పోతాడు? లేకున్న వాళ్ళ పరిస్థితి ఏమన్నా? ఇప్పుడు మాకు తెలిసింది కాబట్టి మేము ఇప్పుడు కొట్లాడుతున్నాము. తెలియకుంటే రేపు పొద్దున 2, 3 ఇట్లే అయిపోతాయి డాక్యుమెంట్స్. అయిపోయిన తర్వాత మీరు ఏమి ఇన్నేళ్ళు ఏం చేస్తుంటారు అని కోర్టు వాళ్ళు అడుగుతారు, చూసుకున్నారా లేదా అని. మేమేం అప్పుడు ఏం చెప్పాలా? ఇప్పుడు మాకు తెలిసింది ఒకటి అయింది. ఇట్లా తెలియకున్న వాళ్ళు అమాయకులు ఉంటారు, వాళ్ళకి ఎట్లా పరిస్థితి ఇది? వాళ్ళు ఏం చేయాలన్నా? ఎవరిని అడగలనా? ఎవరిని అడగల పోయి సబ్ రిజిస్టర్ని అడగలనా, లేదంటే అమ్మినోడిని అడగలనా, కొనుక్కున్న వాళ్ళని అడగలనా? పోయేవి ఎవరు డబ్బులు? సామాన్య ప్రజలే కదా పోయేది. ఇప్పుడు నాకు తెలిసింది కాబట్టి నేను కొట్లాడుతున్నా.
ఇప్పుడు వాళ్ళకి జీతాలు వస్తాయి, గవర్నమెంటే కదా ఇచ్చేది. అంటే ఏడ నుంచి వస్తాయి జీతాలు? అందరు కడితేనే కదా వచ్చేవి. అది తీసుకుని ఉంటారు. అదన్నా కొద్దిగా విశ్వాసం ఉండాలి కదా. అది లేకున్నట్లు చేస్తే ఎట్లనా ఇట్లా అమాయకులకి?
అమ్మాయికి ಬಹಳ ಕಷ್ಟ.
దీనికి ఏమన్నా బాగా చూసుకుని చెయ్యండి అని అంత ఏం లేదు నేను అడిగేది. ఏం చేయండి, ఇంకొకసారి ఎవరికి ఇట్లా జరగకూడదు ఆదంలో అనేది ఒకటే. ఇంకా అంతేనా? నా పేరు సునీల్.